హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటండి, రేపు తెలిసిన వాళ్ళని 1,00,000 రూపాయలు అడుగుతాను, అల్లుడికి ఇద్దాం, ఏమంటావ్? ఇల్లు కట్టుకుంటున్నాడు కదా, కనీసం ఈ రూపంలో అయినా సాయం చేద్దాం. అవును, అలానే చేద్దాం అంది. కానీ లోపల మనసులో మాత్రం మహా గురించి కంగారు పడింది. ఎందుకో తెలియదండి, మహా వేరే కాపురం అన్న దగ్గర నుంచి నాకు కంగారుగానే ఉంది అని సుభాష్ చేతిని పట్టుకుంది. ఎందుకే నీకంత కంగారు? చూడు, నువ్వు అనుకున్నట్టు కొత్త కోడలు రాగానే ఎవరికి వాళ్ళు దూరమయ్యారు అన్న మాటలేం రావు. అక్కడ వీరేశం గారు ఏ ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నారో మనకి తెలియదు కదా. కాబట్టి నువ్వు కాస్త స్థిమితంగా ఉండు. అల్లుడికి 1 లక్ష రూపాయలు సాయం చేద్దామని విమల వైపు చూసి, ఇంట్లో ఏమన్నా డబ్బులున్నాయా? దేనికండి? రేపు మహా దగ్గరికి వెళ్తాం కదా, ఇంట్లో కావాల్సిన సరుకులు అవి పట్టుకుని వెళ్దాం. లేదండి, వాళ్ళ అత్తమ్మ వారానికి సరిపడా సరుకులు తీసుకుందని చెప్పింది. ఇప్పుడు మనం అవన్నీ పట్టుకుని వెళ్తే ఇక్కడ విషయాలు అని పుట్టింట్లో చెప్తుంది అనుకుంటారు. వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు అనుకోండి, కానీ మన జాగ్రత్తలో మనం ఉంటే మంచిది కదా. అంతగా అవసరమైతే అమ్మాయి చేతిలో కాస్త డబ్బులు పెడదాం, ఏమంటారు? ఆ పని చేద్దాం. రేపు పొద్దున వెళ్ళి సాయంత్రానికి వచ్చేద్దాం. ముందు కాస్త వేడి నీళ్ళు పెట్టు, స్నానం చేస్తాను, చిరాగ్గా ఉంది. సరేనండి అని విమల లోపలికి వెళ్ళగానే సుభాష్ బండి స్టార్ట్ చేసి తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు డబ్బులు అడుగుదామని. వంటగది అంతా సర్దుకొని భోజనం చేసి లోపలికి వచ్చేసరికి టైం 11 అయింది. చూడమ్మా అన్ని సరుకులు కొన్నది. చూడు అమ్మ అన్ని సరుకులు కొన్నది కదా, అవన్నీ జాగ్రత్తగా వాడు. తేరగా వచ్చాయని ఏదీ వేస్ట్ చేయకు. నాకు తెలుసు, తెలీదా ఎలా వాడాలో? ఇన్ని సంవత్సరాలు ఇంట్లో పనిచేసి వంట చేశాను కదా, ఎప్పుడన్నా వేస్ట్ చేశానా? అలా అంటున్నారు? అది ఉమ్మడి కాబట్టి. కానీ ఇప్పుడు మన కథ వేరే. ఇప్పుడే చెప్తున్నాను, నా మాట కాదని నువ్వు రూపాయి ఖర్చు పెట్టకు, సరేనా? నేను ఎందుకు తీస్తాను డబ్బులు? పొద్దున్న పనికి వెళ్తారు కదా, వచ్చేటప్పుడు చికెను ఏదోటి తీసుకొని రండి, వండుతాను. ఏ ముక్క లేకుండా ముద్ద దిగదా నీకు? పడుకుంటూ అడిగాడు భార్యని. నా కోసం కాదండి, మీకోసం. పనిచేసి అలసి వస్తారు, ముక్కలేనిదే మీరు తినరు కదా. ఎందుకు తిన్ను, తింటాను. చారు పెట్టు, కోడిగుడ్లు అట్టు వేసేయ్, సరిపోతుంది. అంతగా లేదంటే గుడ్లు తెచ్చి వండు. వారానికి చికెన్, ఫిష్ ఇవన్నీ 3 సార్లే, అంతకు మించి ఎక్కువ వండకు. పిల్లలకి స్నాక్స్ తయారు చేసేయ్, బయటకు తీసుకుని రాను. గులాబ్ జామ్, జంతికలు ఇలాంటివి వండిపెట్టు. అప్పుడు కానీ నాకు నీరసం రాదు. ఏ ఇంట్లో పనిచేసి వండటానికి ఏం మాయరోగం? ఇప్పటి వరకు అంటే నచ్చినట్లు బ్రతికాం, కానీ ఇకపై అలా ఉండదు. ఎంత డబ్బున్నా లేనట్టే నటించాలి, సరేనా?
అలానే పడుకోండి, వాటర్ బాటిల్ తీసుకుని వస్తాను అని బయటకు వచ్చిన సుజాత దేవిగారి రూమ్ దగ్గర ఆగిపోయి వాళ్ళ మాటలు వినటం మొదలుపెట్టింది. ఏంట్రా మీ ఇద్దరు పడుకోవటం మానేసి మా గదికి వచ్చారు? ఏం లేదు నాన్న, రేపటి నుంచి ఎవరి వంట వాళ్ళదే కదా, మీరు అమ్మ మాతోనే భోజనం చేద్దురు నాన్న. రే వద్దుమ్మా, వంట ఏదో మేం వండుకుంటాం అంది దేవి. అలా అంటే కుదరదమ్మా, మీరు మాతోనే కలిసి ఉండాలి. దయచేసి మా మాటను కాదనకండి. మీరు కాకపోతే మాకెవరున్నారు? మేముండగా మీరు వండుకొని తినటం ఏంటి? మీరు తీసుకున్న నిర్ణయం నాకు అయితే నచ్చలేదమ్మా అత్తమ్మ, కానీ ఈ మాట అయినా వినండి ప్లీజ్ అత్తమ్మ అని మహా అనగానే దేవిగారు కోడలి వైపు ముచ్చటగా చూసి, తల్లి నీ మనసేంటో వచ్చిన రోజే చూశాను, అందరికీ పెట్టే చేయి నీది, అందుకే నువ్వు బాగా నచ్చావు. మీ ఇష్టాన్ని మేము ఎందుకు కాదని అనం. రేపటి నుంచి మీతోనే భోజనం చేస్తాం, ఏమంటారండి? నా కొడుకుకు కోడలి దగ్గర మనం ఉండకపోతే ఎవరుంటారు? అలానే తిందామని వీరేశం అనగానే సూర్య ఆనందం అంతా ఇంత కాదు. సరే ఇప్పుడు సంతోషమే కదా, వెళ్ళిరండి, వెళ్ళి నిద్రపోండి అని దేవి అనగానే ఆ మాటలు విన్న సుజాత కామ్గా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇప్పుడు నాకు చాలా మనశ్శాంతిగా ఉందండి. అత్తమ్మ మామయ్య నీతో పాటు ఉంటారు లోపలికి వస్తూనే అంది మహా. అవును మహా, నాకు చాలా ఆనందంగా ఉందని డోర్ క్లోజ్ చేసి ప్రేమగా మహాన్ దగ్గరికి తీసుకున్నాడు. ఏమండి ఈ టైంలో ఎందుకు దగ్గరికి తీసుకుంటున్నావో నీకు తెలీదా? తెలుసు, కానీ ఇప్పుడు ఏం కుదరదు బాబు. ఈరోజు కాస్త ఒళ్ళు అలసింది, నిద్రపోవాలి నేను. అవునా అంటూ ప్రేమగా ఆమె తలనిమెరాడు. చిన్నపిల్లలా అతని కౌగిల్లో ఒదిగిపోయి, ఏదైనా రేపే ఇస్తాను, ప్రస్తుతం నా ముద్దు నాకు ఇచ్చేయండి, హ్యాపీగా నిద్రపోతాను. నేను అడిగింది ఇవ్వవు, కానీ నీకు ముద్దు మాత్రం తిరిగి ఇచ్చేయాలి. అవునా? అవును అంది సిగ్గుపడుతూ. వెంటనే ఆమె పెదవుల్ని అందుకొని బెడ్ మీదకి చేర్చాడు. వద్దన్న మహానే సూర్య ముద్దుకి కరిగిపోయి అల్లుకుపోయింది. వాటర్ బాటిల్ తీసుకుని తన రూమ్కి వచ్చింది సుజాత. ఏంటి ఎప్పుడు అనగా వెళ్ళావు మంచినీళ్లకు ఇప్పుడు తెచ్చేది? కాదండి సూర్య, మహా అత్తమ్మ రూమ్లో మాట్లాడుతుంటే వాళ్ళ మాటలు విని ఆగిపోయాను. అవునా, ఏం మాట్లాడుతున్నారు? రేపటి నుంచి అత్తమ్మ వాళ్ళకి మహానే భోజనం పెడుతుంది. పోనీలే, మనకి కాస్త పని తగ్గించారు. అదేంటి అలా మాట్లాడుతున్నారు? మనం కూడా వాళ్ళకి పెట్టాలి కదా. వచ్చే నెలలో పెడదాం. తల్లి తండ్రుల్ని చూడలేనంత కసాయివాడిని కాదు. ఈ నెలలో తమ్ముడి వాళ్ళు చూస్తున్నారు కాబట్టి వచ్చే నెలలో మనం చూద్దాం. ఇంకా మూసుకుని పడుకో. ఈవిడ గారు చెప్తేనే కానీ నాకు తెలియదు మరి వాళ్ళకి భోజనం పెట్టాలో లేదో అని విసుక్కుంటున్నాడు. సరే అని విసుగ్గా పడుకుంది. కానీ సుజాత మనసు నిండా ఎక్కడలేని ఆలోచన. వేరే కాపురం అన్న దగ్గర నుంచి ఈయన నన్ను బాగా లోకువ చూస్తున్నారు. చూస్తుంటే ఈయనలో మార్పు మొదలైంది. అది నాకు కరెక్ట్గా అనిపించటం లేదు. అసలు ఈయన ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అనుకుని ఆలోచిస్తూనే ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. పడుకున్న రవి నిద్రపట్టక ఫోన్ చూస్తున్నాడు. భవానీ దగ్గర నుంచి గుడ్ నైట్ అన్న మెసేజ్ చూడగానే కళ్ళు పెద్దవి చేశాడు. అమ్మో, ఈ పనికి మాలింది నాకు మెసేజ్ చేసిందేంటి, దీనికి తెలిస్తే నన్ను చంపేస్తుంది అనుకుని ఫోన్ పక్కన పెట్టి పడుకున్నాడు. కానీ పని దగ్గర భవానీ తనతో నవ్వుతూ మాట్లాడటం, తనతో పాటు అతనికి టీ తేవడం గుర్తు చేసుకుని రేపటి నుంచి కలిసి పనిచేస్తాం కదా, ముఖం చాటేసుకోవటం ఎందుకని తిరిగి రిప్లై ఇచ్చాడు. అదే అతను చేసిన తప్పు. ఆ మెసేజ్ ముందు ముందు ఎంత దూరం తీస్తుందో చూడాలి మరి. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.